Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి ముందుగానైతే మీడియా మిత్రులందరికీ కూడా నేను సారీ చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నన్ను క్షమించాలని కూడా అడుగుతున్నా కొంతమంది మీడియా మిత్రులకి. ఎందుకంటే మరి మీడియా మిత్రుల గురించే నేను మాట్లాడాలి అనుకుంటున్నా. నిజంగా ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నా అంటే కూడా మరి నా బ్యాక్గ్రౌండ్లో స్క్రీన్ పైన అర్థమయ్యే ఉంటుంది, అఘోరి ఫోటో ఉంది. మరి మీడియా మిత్రుల గురించి ఎందుకు మాట్లాడాలనుకుంటుంది అని మీరు అనుకుంటుండొచ్చు. కానీ వాస్తవంగా చెప్పాలంటే మనము ఈ అఘోరి విషయంలో మాట్లాడుకోవాల్సింది ముఖ్యంగా అఘోరి గురించి, వర్షిణి గురించి, అఘోరి మొదటి పెళ్లి గురించి, ఇంకా వర్షిణి తల్లిదండ్రుల గురించి, వాళ్ళ అన్నల గురించి కాదు. మనం కొంతమంది మీడియా మిత్రుల గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటే కూడా క్షమించాలి అని ఎందుకు అడుగుతున్నాను అని అంటే కూడా, ఒకవేళ ఇప్పుడు నేను మాట్లాడబోయే మాటలు అంటే వాళ్ళకి ఏమైనా హర్ట్ చేసి ఉంటే కనుక నన్ను క్షమించండి అని అడుగుతున్నా. మరి నువ్వెందుకు చేస్తున్నావు ఈ వీడియో అని అనుకుంటుండొచ్చు చాలామంది. ఎందుకు చేస్తున్నానంటే ఈ విషయం చెప్పడానికే, అసలు విషయం చెప్పడానికే నేను చేస్తున్న ఈ వీడియో. ఇది ఈ వీడియో విన్న తర్వాత కూడా మీకు ఒకవేళ నన్ను తప్పుగా అనాలి అనిపించింది అంటే కనుక నన్ను క్షమించండి, అందుకే క్షమాపణ అడిగాను. ఇంకా విషయంలోకి వెళ్తే ఏంటంటే, ఈ అఘోరి ఎక్కడి అఘోరి, ఎక్కడి నుంచి వచ్చిన అఘోరి, ఎక్కడి దాకా వచ్చిన అఘోరి, ఎక్కడికి వెళ్ళిపోయిన అఘోరి, మళ్ళీ ఎక్కడి వరకు వచ్చిన అఘోరి, ఇది ఎవరికీ అర్థం కాని ఒక సబ్జెక్టు. అసలు జనాలకు అవసరం లేని సబ్జెక్ట్ ఇది. ఈ జనాలకు అవసరం లేని సబ్జెక్టుని హైలైట్ చేస్తూ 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 చివరికి ఎక్కడి వరకు వచ్చిందంటే ఆ అఘోరి ఆలియా శ్రీనివాస్ వర్షిణి పెళ్ళిళ్ళ దాకా వచ్చింది. అలా పెళ్లి తతంగం కూడా అయిపోయేదాకా వచ్చింది. ఇదంతా చేసింది ఎవరు అంటే నేను మాత్రం కేవలం మీడియానే అంటాను, మన మీడియానే చేసింది అంటున్నా. ఎందుకు అంటున్నాను అంటే కూడా, అప్పుడెప్పుడో ముత్యాలమ్మ వారి టెంపుల్లో విగ్రహము ధ్వంసమైందని చెప్పి ఇక్కడ అన్నీ జరుగుతున్నా కానీ, ఇక్కడ మొత్తం కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపడుతూ అన్నీ చేస్తున్నా కానీ, సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి, నా తెలంగాణ రాష్ట్రాన్ని నేను కాపా కాపాడుకోవడానికి ఇక్కడికి వచ్చాను హిమాలయాల నుంచి అని చెప్పేసి అందరినీ జనాలని మభ్యపెట్టడానికి, ఒక మాయ చేయడానికి వచ్చిన అఘోరిని అప్పుడు హల్చల్ చేశాం. వాస్తవంగా చెప్తున్నా. ఆ తర్వాత మీడియా వాళ్ళందరూ వెళ్ళి ఇంటర్వ్యూలు చేస్తుంటే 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 హైలైట్ అయిపోయి తన దగ్గర ఆన్సర్ లేక ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోయింది. ఎక్కడికి? మా గురువు గారు తను ధ్యానంలోకి వెళ్ళబోతున్నాడు, ఇరవై రెండు సంవత్సరాలు తిరిగి రాడు, ఆయన ఆశీర్వాదం నాకు కావాలి అని చెప్పేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మళ్ళా కొన్ని రోజులకు ఆంధ్రాలో హల్చల్ చేసింది, ఇక్కడ నడవట్లేదని. మళ్ళా తర్వాత ఎక్కడికి వచ్చింది? మళ్ళా శంషాబాద్కి వచ్చింది. శంషాబాద్ టెంపుల్కి వస్తున్నాను, అక్కడ విధ్వంసం జరిగింది, నేను ఊరుకోను, ఇది చేస్తా అది చేస్తా, యమడవా వేములవాడ రాజన్న ఆలయానికి వెళ్ళింది, అక్కడ చాలా హల్చల్ చేసింది. తన అన్నీ చూసుకుని చెప్పుకున్న దాంట్లో లాభం ఏం లేదు. ఇదంతా కూడా మీడియా కెమెరా తనకి కనిపించగానే తన ముఖ కల కవలికలు అంటారు చూసారా, ముఖ కవలికలు కావచ్చు, తన బాడీ లాంగ్వేజ్ కావచ్చు, అవన్నీ కూడా మారిపోయి ఒక వికృతంగా ప్రవర్తిస్తుంది అఘోరి అని కూడా చెప్తాను నేను. దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ఆమె అఘోరినే కాదు, ఆయన సారీ ఆయన అఘోరినే కాదు, ఆమె కాదు, ఆయన శ్రీనివాస్ అఘోరినే కాదు, నాగసాధువే కాదు. ఏదో కొన్ని మంత్రశక్తులు నలభై ఒక్క రోజు సాధన చేసుకొని ఆ మంత్రాలు తంత్రాలు నేర్చుకొని అందరికీ వశీకరణలు చేతబళ్ళు ఇవన్నీ చేసుకుంటా బతికి నేను డబ్బు సంపాదించాలంటే అట్ట చేసుకుంటా తిరిగితే నరికి చంపుతారు రోడ్డు పైన అని చెప్పే భయంతో ఒక అఘోరి వేషాన్ని ధరించుకొని అందరినీ మభ్య పెడుతూ మాయబుచ్చుతూ ఒక మాయాజాలాన్ని క్రియేట్ చేసి ఈరోజు సమాజంతో ఆడుకుంటుంటే మన మీడియా వాళ్ళు దాన్ని హైలైట్ చేస్తున్నారు. ఆ కెమెరా కనబడితే చాలు ఎక్కడలేని ఉత్సాహం పొంగుకొచ్చుకొని నేను ఇది చేస్తా, నేను అది చేస్తా, నేను పొడి చేస్తా. ఏం పొడిచి కట్టలు కట్టినవి ఈరోజు, నువ్వు ఏం నీతులు చెప్పినవి ఈరోజు? తను చేసిన తప్పును ఇది తప్పు అని చెప్పి సమాజంలో ఇంకెవరు ఇలా చేయకుండా ఉండాలి అని చెప్పాల్సిన మీడియా వాళ్ళము అఘోరి ఇక్కడుంది జూమ్ లైవ్లోకి తీసుకుంటా, వర్షిని ఇక్కడుంది జూమ్ లైవ్లోకి తీసుకుంటా, వర్షిని వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు వాళ్ళందరినీ జూమ్లోకి తీసుకొని లైవ్లోకి తీసుకొని వాళ్ళందరితో డిబేట్ పెట్టేసి ఆ డిబేట్లో భాగంగానే వీళ్ళని రెచ్చగొట్టి ఇటు అఘోరిని రెచ్చగొట్టి అటు వర్షిని రెచ్చగొట్టి ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించేసి ఈరోజు పెళ్లి దాకా తీసుకొచ్చింది మీడియానే. నేను వాస్తవంగా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా ఈ మాట ఇప్పటికి కూడా అర్థం కాలేదా మీకు? వాస్తవంగా చెప్పాలంటే మన రాష్ట్రంలో మన దేశంలో ఎంతోమంది అమ్మాయిలకు అన్యాయం జరుగుతుంది. వాళ్ళ గురించి ఎక్కడా పోరాడడం లేదు, అవి ఎక్కడా బయట పెట్టడం లేదు, వాళ్ళకు న్యాయం జరగాలని ఎక్కడా కోరుకొని పోరాడట్లేదు. మన మీడియా కూడా ఒకటి ఒక రోజు రెండు రోజులు వెళ్తున్నారు, ఏదో హడావుడి చేస్తున్నారు, పక్కకు వచ్చేసి సైలెంట్ అయిపోతున్నారు. అమ్మాయి బతికిందా సచ్చిందా ఏమైపోయింది మళ్ళీ పట్టించుకుంటలేం. వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళను మాత్రం నెలలు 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 పట్టించుకుంటానే ఉన్నాం. వర్షిణిని అంత హైలైట్ చేయడానికి తను చేసిన ఘనకార్యం ఏంటని నాకు అర్థం కాలే. మేజర్ కావచ్చు కాదనట్లే, కొంతమంది కామెంట్లు పెడతారు అమ్మాయి మేజర్ కదా, తన నిర్ణయం తను తీసుకుంటే తప్పేముంది అని. మేజరే కాదనట్లే, తను చేసిన ఘనకార్యం ఏంటి? ఓకే, వాళ్ళ అమ్మ నాన్న తప్పుంది అఘోరి వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. అఘోరిది ఎలాంటి మాయాజాలం అంటే ఇప్పుడు మీకు చెప్తా చూడండి అసలు నిజము. అఘోరి మాయాజాలం ఎట్లుంటదంటే తన కళ్ళతోటే హిప్నటిజం చేసేస్తుంది. ఎదుటి మనిషి తను ఏం చెప్తే అదే వినాలి, ఏం చేయమంటే అదే చేయాలి. అలాగే ఈడ నిలబడి తన కళ్ళతోనే చూస్తూ ఉంటది. ఎదు ఎదురుగున్న మనిషి మాత్రం తను చెప్పిందల్లా ఈ అఘోరి ఏం చెప్తాదో అది చేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళకు కూడా తెలియదు పాపం మేము ఇలా చేస్తున్నామని.
అలాంటి మాయాజాలాన్ని క్రియేట్ చేసింది. వాళ్ళకు నాలుగు డబ్బులాశ కూడా చూపించింది అదే మాయాజాలంలో. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? ఎందుకంటే తను ఉన్న ఆ నెల రోజులు కూడా, వాళ్ళ ఇంట్లో ఉన్నన్ని రోజులు కూడా ఆ కళ్ళతోటి తన హిప్ట హిప్నటిజం తోటి కూడా వాళ్ళని మాయాజాలం చేయడం బట్టే ఇంట్లో ఉన్నన్ని రోజులు వాళ్ళు ఏం చెప్పలేకపోయారు. బయటికి వెళ్ళొచ్చిన తర్వాత తన దృష్టి మరలిపోయింది కదా, ఇంకా అప్పుడు మళ్ళీ యథాస్థానానికి వాళ్ళు వచ్చేసి నా కూతురు పోయింది అన్నారు. ఇక్కడ ఓకే, అలా తల్లిదండ్రులు తప్పు కూడా ఉంది లేదనట్లేదు, కాకపోతే అక్కడ హిప్న హిప్నటిజం కూడా జరిగింది. మరి వాళ్ళ అన్నల మీద జరగలేదు కాబట్టి వాళ్ళ అన్నలు పోరాడి లాక్కొచ్చుకోనే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఆ అమ్మాయికి అదే ఇది చేసింది, ఆ అమ్మాయిని కాపాడాలి కానీ ఆ అమ్మాయిని రెచ్చగొట్టి వాళ్ళిద్దరు పెళ్లి చేసుకునేలాగా చేయడం ఏంటండి, నాకు అర్థం కాలే. కానీ ఇంకో విషయం దీని వెనకాల చాలామంది ప్రజలు అంటున్న మాట, మీడియా మిత్రులందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటి అంటే, ప్రజలు ఏమంటున్నారంటే, బాగా అబ్జర్వ్ చేస్తున్నాం మేము ప్రజలము, మేము బాగా ఆలోచనలో పడుతున్నాము, ప్రతిదీ లిఖించుకుంటున్నాము. ఎందుకంటే ప్రభుత్వంలో ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో, ప్రభుత్వ పాలనలో ఎక్కడైతే సమాజం కోసము ఏదైనా ఇష్యూ జరుగుతుందో, హైడ్రా కాడ నుంచి మొదలు పెడితే మొన్న జరిగిన హెచ్సియు వరకు కూడా, హెచ్సియులో జరిగిన ఈ ఈ మొత్తం సంఘర్షణల దృష్టిలో పెట్టుకుంటే ఏదైనా సమస్య క్రియేట్ అవుతుంది అన్నప్పుడు ఆ సమస్యను డైవర్ట్ చేయడానికి ఇలాంటి గేమ్స్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారు. మీడియా వాళ్ళని చేతిలో పట్టుకొని మీడియా వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ వాళ్ళతోనే చేయిస్తూ ఈ మ్యాటర్లన్నీ డైవర్ట్ చేయిస్తున్నారు ప్రజలకు సంబంధించినవి అనేది మేము లిఖి లిఖితపూర్వకంగా కూడా మేము నోట్ చేసుకుంటున్నామని ప్రజలు అంటున్నారు. అది మరి మన మీడియా మిత్రులకే తెలియాలి. పెద్ద పెద్ద ఛానల్స్ ఇప్పుడు ఇది అంత ఇంపార్టెంటా? అఘోరి వర్షిణీల పెళ్ళి, అఘోరి వర్షిణి, అఘోరి ఏడ ఉంది, వర్షిణి ఏడ ఉంది, వ్యూయర్షిప్ లేకపోతే ఏదన్నా పనికొచ్చే న్యూస్ పట్టుకుందాం మనం. మీరు అంటుండొచ్చు మీరెన్ని పనికొచ్చే న్యూస్లు చేస్తున్నారని. అందుకే మేము ఇలాంటి పనికిరాని న్యూస్ల గురించి చాలా వరకు వదిలేస్తూ వస్తున్నాం. చాలా వరకు చాలా వరకు ఇంత పట్టించుకోవట్లే మేము. అప్డేట్ టు అప్డేట్ ఓకే పలానా కాడ పోనీ ఆ వీడియోలు మేము ప్లే చేస్తున్నామే తప్ప దీన్ని హైలైట్ చేస్తూ డిబేట్లు పెట్టి ఇది పెట్టి అది పెట్టి వాళ్ళని లైవ్లోకి తీసుకొని ఇవన్నీ మేము చేయట్లే. ఎందుకు చేయట్లే అంటే ఇది ప్రజలకు ఉపయోగం కాదు, పది మంది చెడిపోయేది ఇది వాస్తవంగా చెప్తున్నా. ఇప్పుడు మొన్న జరిగిన ఇష్యూ కూడా హెచ్సిసియుది అంత జరిగింది, అంత గందరగోళం జరిగింది, అంతమంది విద్యార్థులు పోరాడారు. అది పక్కన పెట్టడానికి మళ్ళా అఘోరి ఎక్కడుందో వెతుక్కుంటా పోయి, వర్షిణి ఎక్కడుందో వెతుక్కుంటా పోయి, వర్షిణిని తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెట్టుకొని వీళ్ళని లైవ్లోకి ఇప్పుడు నిజంగా చెప్పాలంటే వాళ్ళిద్దరు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళే కాదు. వాస్తవంగా చెప్పాలంటే ఆ వర్షిని అఘోరి ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కాదు. ఎందుకంటే ఆ అఘోరి శ్రీనివాసుది పెద్ద ప్లాన్, అది బిగ్ ప్లాన్. ఎలాంటి ప్లాన్ అంటే ఒకప్పుడు అమ్మాయిలను కిడ్నాప్ చేసి రాత్రిపూటనో లేకపోతే ఒంటరిగా వెళ్తున్న మహిళలను చూసి, లేకపోతే గ్రామాలల్లా మధ్యాహ్నం పూట ఎక్కువగా జనాలు తిరగని టైంలో అప్పుడు అమ్మాయిలను కిడ్నాప్ చేసి వాళ్ళని దుబాయ్కి అక్కడ అమ్ముకునే వాళ్ళు, రెడ్ లైట్ ఏరియాకి కానీ వాళ్ళ అవయవాలు అమ్ముకోవడానికి కానీ. ఆ స్కామ్లన్నీ కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ అయిపోయి వాళ్ళు చాలా ఏమంటారు అప్డేట్ అయిపోయి కూడా అన్నిటి మీద మనం చర్యలు తీసుకోవాలని వాళ్ళు చురుగ్గా పనిచేస్తూ ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేసేసి చెక్లు వాళ్ళ ఆగడాలకన్నిటికి కూడా చెక్ పెట్టుకుంటూ వచ్చేసరికి వాళ్లకు బాగా భయం భయం పుట్టుకొచ్చింది వెన్నంట అని కూడా చెప్పొచ్చు. వాస్తవంగా ఈ విషయంలో మాత్రం పోలీసులకు హ్యాట్సప్ చెప్తున్నా. అందుకు ఇప్పుడు అలాంటి అఘాయిత్యాలు చేయడానికి, అట్లా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళడానికి ఎక్కడ కూడా వీలు పడట్లేదు, వీళ్ళ బిజినెస్ సాగట్లేదు. ఈ పెద్ద బిజినెస్లు వీళ్ళ కిడ్నాప్లు అనేటివి. అలాంటి రాకెట్ నడుపుతున్నప్పుడు ఆ రాకెట్ నడిపే అవకాశం లేకుండా పోతుంది అని చెప్పేసి ఇలాంటి మాయాజాలాన్ని ఒకటి క్రియేట్ చేసుకొని ఇప్పుడు నిజంగా అఘోరి దిగింది కూడా అందుకే అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఆధారాలు క్లియర్గా కనబడుతున్నాయి. తనే చెప్పాడు తన నోటెంట, నాకొక్క రాష్ట్రంలో కాదు అన్ని రాష్ట్రాలలో ఉన్నారు అమ్మాయిలు, దాదాపు నా దగ్గర పదిహేను మంది ఉన్నారన్నారు. కానీ పదిహేను మంది కాదు, దాదాపు పదిహేను వందల మంది, పదిహేను వందల మంది కూడా ఉండొచ్చు తన దగ్గర ఉండొచ్చు అని ఎందుకంటున్నా అంటే ఇంకా నేను పక్కా ఆధారాలు సేకరించలేదు, నేను విన్న మాట కాబట్టి, నేను కొంచెం అట్లా అట్లా తెలుసుకుంటున్న మాట కాబట్టి ఆ ఉండొచ్చు అనే మాట వాడాను. కానీ రేపు ఇదే అని తెలిసి నేను ఆధారాలు సేకరించిన తర్వాత ఖచ్చితంగా ప్రూఫ్స్ తీసుకొచ్చి మీ ముందు పెడతా. అప్పుడు ఏం చెప్తారు మన మీడియా వాళ్ళే? ఏం చెప్పుకోలేం. అలాంటిది ఈ ఈ న్యూస్ని అంత హైలైట్ చేస్తున్నారు. ఇప్పుడు అదే రీతిన అదే మాయాజాలంతో వీళ్ళ గాలమేసింది. నిన్నటికి నిన్న మరి ఒక గురువు గారు కూడా తన మొదటి భార్య ఫస్ట్ నన్ను చేసుకున్నాడని ఇంకొక అమ్మాయి కూడా బయటికి రావడం జరిగింది. ఆ అమ్మాయి ఫేస్ చూపించలేదు కానీ, ఎందుకంటే చూపించమని మనం కూడా అడగడము అది మంచిది కాదు. వర్షిని అంటే తెగించేసిన ఆడది కాబట్టి అన్నిటికీ బరి తెగించేసి తిరిగేస్తుంది, అయిపోయింది. కానీ ఆ అమ్మాయి నమ్మినా అంటుంది, నమ్మి పెళ్లి చేసుకున్నాను అంటుంది, కానీ నన్ను పెళ్లి చేసుకొని నన్ను మోసం చేశాడు అని చెప్పేసి ఇంకొక విషయం కూడా అమ్మాయి ఏమనింది, అన్నీ నేను లీగల్గా వెళ్తాను, ఎందుకంటే బయట పెట్టాలంటే భయం వేస్తుంది, మళ్ళీ నన్ను ఏం చేస్తాడో అఘోరి, అందుకనే నాకు భయం వేస్తుందని నేను బయట పెట్టట్లేదు మీడియా ముఖంగా, లీగల్గా వెళ్తాను నేను అని అంటే ఆ అమ్మాయిని కూడా కిడ్నాప్ చేసే ప్లానే చేశాడు. ఆ అమ్మాయి తప్పించుకొని బయటపడింది ముందుగానే గ్రహించుకొని. కానీ ఈ అమ్మాయికి అది తెలియట్లేదే. కానీ ఈ అమ్మాయిని కాపాడదామని మీరు డిబేట్లు పెట్టలేదు. ఇప్పుడు మీరు ఎందుకు పోయారు, ఎక్కడెక్కడ తిరిగారు, ఏడేడ తిరిగారు, ఏమేం దర్శించుకున్నారు, అఘోరి నీతో ఏం చెప్పింది, నువ్వు అఘోరితో ఎందుకు ఏం చెప్పావు, అఘోరిని నువ్వెందుకు అంత ఇష్టపడాల్సి వచ్చింది, అంత ప్రేమ నీకు అఘోరి అంటే ఎంత ప్రేమ ఉంది అంటే పెళ్లి చేసుకునేంత ప్రేమ ఉందని చూపించింది.
ఇక్కడ. అంతే కదా, మనం రెచ్చగొట్టినట్టే కదా. వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందంట కదా, మంగళసూత్రం ఎక్కడుంది, మరి పెళ్ళి అయిపోతే నీ నీ కూతురు మెల్లో మంగళసూత్రం లేదు, మీరు లాగేసుకొని అమ్ముకున్నారంట కదా, అది పెళ్లి చేసుకుందో ఏడవడి చచ్చిందో ఎక్కడ పడి చచ్చిందో ఏమన్నా పోని ఏమన్నా చావని మా మీద ఇన్ని బద్నాం ఎత్తుతుంది, మేం పెళ్లి చేసినాం అంటుంది ఇంట్లో, ఎక్కడ చేసుకొని చచ్చిందో ఎక్కడ పోయిందో అని వాళ్ళు అంటున్నారు. అంటే వాళ్ళు వదిలేసుకునేలాగా చేశాం. ఓకే, ఈ అఘోరిని ఇంకా లైవ్లోకి తీసుకొని మళ్ళీ అఘోరి వర్షన్లో మీరు నిజంగా వర్షిణిని పెళ్లి చేసుకున్నారా? చేసుకుంటే ఎక్కడ చేసుకున్నారు? ఏ టైంకి చేసుకున్నారు? వర్షిణిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? నిజంగానా? అయితే వర్షిణిని ఇంకా వదలరా మీరు? వదల వదలరు అనడానికి సాక్ష్యం ఏంటి? వదలడ వదలను నేను అని సాక్ష్యం ఏం కావాలి మీకు? రుజువులు ఏం కావాలి? తాళిగట్టి చూపిస్తాబట అని పెళ్లి చేసుకుంది. ఇక్కడ ఎవరు రెచ్చగొట్టారు? అలా హనీమూన్ కూడా అంట చూసుకోండి, శివపార్వతుల శివపార్వతులను మేము కంటాము అంటున్నారు. సిగ్గులేదా ఆ మాట చెప్పనీకి ఇద్దరికి? ఎందుకంటున్నా ఈ మాట అంటే నిజంగా ఈ న్యూస్ చదవాలంటే నాకే సిగ్గుగా ఉంది. ఈ న్యూస్ చెప్పాలంటే, ఇలాంటి విషయాలు చెప్పాలంటే నాకే సిగ్గుగా అనిపిస్తుంది. సిగ్గులేదా శివపార్వతుల్ని కంటాము అనడానికి? ఒక అఘోరి అని చెప్పుకొని అబద్ధం చెప్పుకొని ఈ రోజున అబద్ధపు మాటలాడి తిరిగావు అనే దానికి నిదర్శనం నీ పెళ్ళే. అఘోరి నీకు కూడా వార్నింగ్ ఇస్తున్నాను అలియా శ్రీనివాస్. ఎందుకు అంటే నువ్వు ఒక అఘోరినన్నావు, నాగసాధువునన్నావు, నేను లోక కళ్యాణం కోసం వచ్చానన్నావు, నా ప్రజలను కాపాడుకోవడానికి వచ్చాననే అబద్ధాలు ఆడావు. ఫస్ట్ దిగంబరిగా తిరిగావు ఇక్కడ. కానీ దిగంబరిగా తిరగొద్దు, అఘోరీలు ఎవరు కూడా ప్రజల్లోకి రారు, ఇలా తిరగరు, వాళ్ళు చేసే పని ఆడంగున చేసుకొని నలుగురికి కనిపించకుండా వెళ్ళిపోతారని అందరం వాదించబట్టి నువ్వు ఒంటి మీద వస్త్రం ధరించావు. పోనీ వస్త్రం ధరించావు, నిండుగా అమ్మవారి అవతారం ఉన్నావు అనుకున్నావు. అట్లా ప్రజల్ని మోసపెట్టావు, మోసం చేసావు. చేసి తర్వాత ఏం చేసావు? వీళ్ళ మీద చేయి చేసుకోవడం, వాళ్ళ మీద చేయి చేసుకోవడం, ఊ అంటే ఈ కార్లో నుంచి తల్వార్ లాగడం. ఏ తల్వార్ లాగడం నీ ఒక్కదానికే వచ్చా? తలుచుకుంటే అందరూ లాగుతారు నీ మీదకి, అది చూసుకో. ఇప్పుడు అదే టైం నీకు వచ్చింది, అది గుర్తుపెట్టుకుంటలేవు. నీతి ఏమి, నీ నీ గతి ఏమవుతుంది అనేది నీకు అర్థం కావట్లే. మరి నిన్ను ఎవరు ఆడిస్తున్నారు, ఏ రకంగా ఆడిస్తున్నారో ఎవరికి తెలియదు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ప్రజలైతే ఇదే అంటున్నారు. ఏ ఏ ఇష్యూ అయితే జరుగుతుందో ప్రజలకు సమస్య, ప్రజల సమస్యల పట్ల పోరాడడానికి ఇష్యూ జరిగే కొద్దీ ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ప్రతిసారి అఘోరిని దించి అఘోరి అఘోరి ద్వారానే ఈ ఆటలు ఆడిస్తూ మనుషుల మైండ్లని, ప్రజల మైండ్లన్నీ కూడా డైవర్షన్ చేస్తుంది, డైవర్షన్ పాలిటిక్స్ నడిపిస్తుంది ప్రభుత్వం అంటున్నారు. ఇది ప్రభుత్వం గమనించుకోవాలి, అఘోరి గమనించుకోవాలి ఈ విషయాన్ని. నేను గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాను ఈరోజు. ఎందుకంటే అఘోరి ఒక్కొక్క ఛానల్కి ఒక్కొక్క రకంగా చెప్తుంది, ఒక్కొక్క ఛానల్కి ఒక్కొక్క రకమైన విజువల్స్ పంపిస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే నేను ఇక్కడ ఇది చేస్తున్నా, నేను అక్కడ అది ఏం నువ్వు పోయి ఏమనుకుంటున్నావు అసలు? నాకు నువ్వు దేవుడు అనుకుంటున్నావా? నాకు అర్థం కాదు నువ్వు చేసినవన్నీ ఇక్కడ ప్లే చేసుకుంటా కూర్చోవడానికి.
అర్థం కాదు. నువ్వేమైనా ప్రజలకు మంచి సందేశం ఇస్తున్నావనా నీ వీడియోలు ప్లే చేసుకోవాలనికి? వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు రెచ్చగొట్టడమా రెచ్చగొట్టపోవడమా పక్కన పెడితే ఏమన్నా బుద్ధి ఉందా? నువ్వు చేయాల్సిన పనేనా? ఆడపిల్ల మెల్లో తాళి కట్టి నీకు అసలు పెళ్ళి అనే తంతుందా? ఫస్టు పెళ్ళి అనే తంతు ఎక్కడిది? నువ్వు అఘోరిగా ఉన్నప్పుడు, నువ్వు ట్రాన్స్జెండర్ అయినప్పుడు, నీ అవయవ మార్పిడి చేసుకున్నప్పుడు, నువ్వు నాగసాధు సాధన చేసినప్పుడు, అంత గొప్ప సాధన చేసినప్పుడు నువ్వు ఎందుకు నీకు ఈ పెళ్ళి అనే ఘట్టం ఎక్కడి నుంచి వచ్చింది నీ లైఫ్లో? ఇంకొకటి, ఆ పెళ్లి వీడియో చూసి మా గురువు గారు ఏమన్నారు? బహుత్ ఖుషి బేటా సుఖీ భవ అన్నాడా నిన్ను? మీ గురువుగారు అదే చెప్పాడా? పెళ్లి చేసుకో అమ్మా, కాపురం చేయమ్మా అని చెప్పాడా నీకు? ఏ గురువుగారైనా చెప్తారా? ఒక్కసారి గనక నీకు చాతనైతే, నీకు దమ్ముంటే అఘోరి ఆలియా శ్రీనివాస్, నేను అడుగుతున్నాను కదా, ఎందుకు అడుగుతున్నానంటే కూడా ఇది ప్రజలకు తెలియడం కోసము, ప్రజలకు నిజా నిజాలు తెలియడం కోసం అడుగుతున్నాను. మీ గురువు గారిని ఒక్కసారి డిబేట్లోకి పిలవండి, లేదా లైవ్లోకి పిలవండి, లేదా కాంటాక్ట్ నెంబర్ అయినా అందరికీ షేర్ చేయండి. మీకు దమ్ముంటే చెయ్యి. అన్ని మీడియా ఛానళ్ళకి మీ గురువు గారు ఎవరెవరైతే ఉన్నారో మీ గురువు గారుల నెంబర్లు షేర్ చేయి, మేమే తేల్చుకుంటాం. ఇవన్నీ మీ మీ సాధనలో ఉన్నాయా, మీ జీవితంలో భాగంగా ఉన్నాయా? అసలు ఎక్కడిది ఘట్టం నీకు? పెళ్లి ఘట్టం ఎవరిచ్చిర్రు? పార్వతి పరమేశ్వరుడు చెప్పిండా నీకు పెళ్లి ఘట్టం ఉందని? సిగ్గు లేదు దేవుణ్ణి వాడుకోవడానికి. కానీ అక్కడ పార్వతి పరమేశ్వరుని వాడుకొని వర్షిని నీకు ఏమీ తెలీదు. నువ్వేమన్నావు? శ్రీనివాస రాకముందే నేను వేరే గురువు దగ్గర మూడు సంవత్సరాలు సాధన నేర్చుకున్నా అన్నావు. సిగ్గులే మరి? ఆ మూడు సంవత్సరాలు నేర్చుకున్న సాధన ఏమైంది? ఇదేనా నీ సాధన? ఇదే నేర్పించిందా నీకు సాధన మూడు సంవత్సరాలు? మరి ఇప్పుడు ఈ శ్రీనివాస్తో వచ్చేసినవి, వెళ్ళిపోయిన మొన్న ట్రైన్లా ట్రైన్ల మీడియా ముఖంగా అబద్ధం ఆడినావు, ఇది గుర్తులేదా మన మీడియా మిత్రుల వాళ్ళకి? మీరే కదా ఆ ట్రైన్లో ఉన్నప్పుడు కూడా వర్షిణిని, హోటల్లో ఉన్నప్పుడు కూడా వర్షిణిని ఇంటర్వ్యూ చేశారు, జూమ్లోకి తీసుకొని. చేయలేదా ఒక్కొక్కరు? ఏం చెప్పిందప్పుడు? ఇంకెళ్ళను, అమ్మ నాన్నతో ఉండిపోతా, నేను చదువుకుంటా, నా దారి నేను చూసుకొని నా భవిష్యత్తు ఎట్లా కాపాడుకోవాలో అట్లా కాపాడుకుంటాను, ఇంకా అఘోరి దగ్గరికి వెళ్ళను. ఏమ్మా ఇన్ని కథల మాటలు చెప్పావు కదమ్మా, ఏమైపోయినాయి? ఏంది ఒక్క రాత్రిలోనే అన్నీ అయిపోయినాయా? అంటే మీడియా వాళ్ళని పిచ్చోళ్ళని చేసి ఆడుకుంటున్నారా మీరు, లేకపోతే మీడియా వాళ్ళే పిచ్చోళ్ళు అయిపోతున్నారా? మరి అప్పుడు చెప్పిన మాటలు గుర్తులేవా? ఒక్కరు కూడా అడగట్లేదు. ఆ వర్షిణిని, ఈ అఘోరిని, అఘోరి పెళ్ళి, అఘోరి పెళ్ళి, అఘోరి వర్షిణిల పెళ్ళి, ఏంది ఇది వేసుకొని చూస్తున్నారు? సమాజానికి ఏం చెప్దామని ఈడ అఘోరి అని ఇప్పటికైనా మీరు నమ్ముతున్నారా చెప్పండి? ఇంత జరిగినాక ఒక పెళ్లి చేసుకొని అఘోరితోటి కాపురం కూడా చేసి ఆ ట్రాన్స్జెండర్ అయి నేను అన్ని ఊడబీకేసుకున్నా అన్నాడు కదా, నీతో కాపురం ఎట్లా చేస్తాడు?
అది తెలీదా నీకు? సిగ్గులేదా నీకు ఆ మాట చెప్పుకోవడానికి? అది కూడా తెలియట్లేదా మన మీడియా మిత్రులకు? దాన్ని కూడా హైలైట్ చేస్తున్నారు. ఏ అమ్మా సంసారం చేస్తాను, కాపురం చేసి తనతో పా శివపార్వతులను కంటానంటున్నావే, ఏ రకంగా కంటావమ్మా ఆయనతో అని అడగరా మీరు? నేను పచ్చిగా మాట్లాడుతున్నా, ఎందుకంటే నేను అన్నీ తీసేసుకున్నాను చెప్పిండు కదా. దిగంబరిగా కూడా తిరిగిన నాకు అనకూడదు, నాకు సూది పిన్నంతే ఉంది అని చెప్పాడు కదా. మరి అలాంటప్పుడు ఎలాగంటావమ్మా శివపార్వతుల్ని? ఇది మన మీడియా మిత్రులకు తెలుస్తలేదా? మహారాష్ట్రలో పెళ్లి చేసుకున్న విజువల్స్, తాళిగట్టే విజువల్స్, ఏలేలు పట్టుకొని పోలు తిరిగే విజువల్స్, ఏంటిది? పేదవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారండి, అవి వీడియోలు తీసేద్దాం, సంబరపడిపోతారు వాళ్ళు. ఇక ఇది చాలరా మా మా లైఫ్కి అనుకుంటారు, అది పుణ్యం వస్తుంది మనకి. మీడియా మిత్రులకు అందుకే చెప్పదలుచుకున్నాను, మీడియా మిత్రులు నన్ను ఎంతమంది తిట్టుకున్నా పర్వాలేదు ఈ విషయంలో, కానీ ఎందుకంటే అక్కడ అఘోరి ఆలియాస్ శ్రీనివాసు అలాగే వర్షిని చేసినది చాలా అంటే చాలా తప్పు. ఇంకొకటి, వీళ్ళు ఈ ప్రభుత్వము మనుషుల మైండ్ డైవర్ట్ చేయడానికే, డై డైవర్షన్ పాలిటిక్స్ నడిపించడానికే చేస్తున్నాడు అనడానికి సాక్ష్యాలు ఏంటి అంటే కూడా, మీడియాని వాడుకొని ఇలా మభ్య పెడుతున్నారు అనడానికి సాక్ష్యాలు ఏంటి అంటే కూడా వాస్తవంగా చెప్తున్నాను. ఈ వర్షిని అండ్ అఘోరి పెళ్లి విషయము ఓకే, ప్రవీణ్ పగడాల గారి ఇష్యూ కూడా పక్కన పెట్టేశారు. ఓకే, ఇంకొకటి ఏంటంటే వీళ్ళు చేస్తున్న ఈ ఆగడాలని అంతం లేకుండా అక్కడ ఏపీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఇటు తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. పాపం పోలీసులు ఏం చేస్తారు, అరెస్ట్ చేయడానికి ఎంతో ట్రై చేస్తున్నారు, ఎంతో ఇది చేస్తున్నారు, కానీ ప్రభుత్వం ఒత్తిడి, ఇక్కడ ప్రభుత్వం ఒత్తిడి జరుగుతుంది కాబట్టే అక్కడ తనను అరెస్ట్ చేయలేకపోతున్నారు. అంత ధైర్యంగా ఎన్ని చండాలమైన పనులు చేసుకుంటా ముందు నడుస్తూ వెళ్తుంది అని అంటే ఏ సపోర్ట్ లేకుండానే చేస్తుందా? ఇవన్నీ ప్రజలకు అనుమానాలు రేకెత్తిస్తున్న విషయాలని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మీడియా వాళ్ళు ఇంత హైలైట్ చేస్తున్నారు, ఆమె అన్ని ఆగడాలు చేస్తుంది చేస్తుందని అంటే ఇక్కడ ప్రభుత్వం సహకారం లేదా? ఎందుకంటే ఆమె చేసేది తప్పు అని తెలిసి కూడా ఆమెను అరెస్ట్ చేస్తలేరు, ఆ శ్రీనివాస్ని జైల్లో పెడతలేరు, ఆ అమ్మాయిని గట్టిగా కూడా మందలించలేకపోతున్నారు, ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు అని అంటే కేవలం ఇది ప్రభుత్వం నిర్లక్ష్యం మాత్రమే అని చెప్పేసి కూడా అంటున్నారు. కానీ కొంతమంది అంటారు అది అనవసరమైన మ్యాటర్ కాబట్టి ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం లేదులే, టేక్ it ఈజీగా వదిలేస్తే. టేక్ it easy కాదు ఇది, సమాజం చెడిపోయే మ్యాటర్ ఇది, పనికి మళ్ళీ మ్యాటర్ కాదు, పది మందిని చెడగొట్టే మ్యాటర్ ఇది. ఇంకా ఎంతమందికి గాలం వేశాడో తెలియదు కదా, మరి అంతమందిని ఒక్కొక్కరిని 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 లాక్కొని తీసుకొని వెళ్తూ ఉంటారు. సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మర్చిపోతాం మ్యాటరు, వాళ్ళని మాత్రం అవతల అమ్మేసుకుంటాడు.
అప్పుడెవరన్నా ఎవరిది నిర్లక్ష్యం మరి? అప్పుడెవరిని పట్టుకొని అనాలి మరి? ఇప్పుడున్న ప్రభుత్వంలో అంటే ప్రభుత్వాన్ని నేను నిందించాలని నేను మాట్లాడట్లేదు, కానీ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇప్పుడున్న ప్రభుత్వంలో ఇన్ని అక్రమాలు జరుగుతుంటే, ఇన్ని అన్యాయాలు మోసం చేస్తూ ఉంటే ఇప్పుడు పట్టించుకోకపోతే రేపు ప్రభుత్వం అయిపోయే లోపు ఏ పది మందిని అవతలకి తీసుకెళ్ళిపోతాడు ఆడపిల్లల్ని. అప్పుడు ఏ ప్రభుత్వాన్ని పట్టుకొని అడుగుతారు? ఏ ఇదితోటి అడుగుతారు? అప్పుడు కూడా మళ్ళీ మన మీడియా మిత్రులే అఘోరి ఇంత మోసం చేసింది, అంత మోసం చేసింది, అమ్మాయిల్ని ట్రాప్ చేసింది, అక్కడ తీసుకెళ్ళి అమ్ము అమ్ముకుంది అని చెప్పేది. అంతకంటే ముందు ఇప్పుడు కదా, ఇప్పుడు మీరు రూట్ క్లియర్ చేసి ఇప్పుడే అఘోరికి వార్నింగ్ ఇస్తే కదా మన మీడియా మిత్రులమే. అఘోరికి వార్నింగ్ ఇచ్చి వర్షినికి వార్నింగ్ ఇస్తే అఘోరి ఇలా చేస్తుంది తప్పని తన ఆగడాలన్నీ బయట పెడితే ఎందుకు ఇంత సాహసిస్తా చెప్పు? మరి ఎందుకు ఇలా చేస్తారో తెలీదు. మీకు ఇంకొక సాక్ష్యం కూడా చూపిస్తాను. ఫస్ట్ భార్య రావడమే కాదు, ఆమె కేసు పెట్టడమే కాదు, ఇంకొక విచిత్రం కూడా ఉంది. మనోడి దగ్గర చాలా ఉన్నాయి, మన అఘోరి ఆలియా శ్రీనివాస్ దగ్గర మీకు చూపిస్తా. తొమ్మిది లక్షల ఎనభై వేలు అంటే దాదాపు పది లక్షల డబ్బులు మోసం చేశాడు ఇంకొకరి దగ్గర. ఈ పది లక్షలు ఇచ్చిన తర్వాత కూడా నాకు ఇంకా ఐదు లక్షలు కావాలి అని బ్లాక్మెయిల్ చేసి, అవి ఇయ్యకపోతే నిన్ను కూడా నేను మా నా మంత్రంతో చంపేస్తాను అని బెదిరించడం అంట. ఇంక ఏ రకంగా ఎట్లా ఒక్కొక్క సాక్ష్యాలు బయట పడుతుంటే కూడా మన వాళ్ళు చర్యలు తీసుకోకపోతే ఇంకేమనాలి? ఒక్క మాట మీరే ఆలోచించండి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే కూడా మీరు బాగా గమనించుకోవాలి. దానికి సాక్ష్యం కూడా అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ కాపీ ఇది. అయితే ఆ అమ్మాయికి ఏ రకంగా మోసం చేసింది అంటామా మనము? ఆ అమ్మాయి పేరుగో వినిత బీటీ. ఇది ఇటు పోతుంది అటు పోతుంది అంటే చెప్పకూడదు, పేరు చెప్తున్నాను, ఇక్కడ రా కంప్లైంట్ కాపీలో ఉంది కాబట్టి చదివాను, సారీ ఏమనుకోవద్దు. అందుకు ఆ అమ్మాయి కూడా కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఆ అమ్మాయి కంప్లైంట్ చేసిన విషయం కూడా ఏంటి అంటే మీకు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.